అసలు ఏంటి సార్, అంటే ఒక బర్రెని మనం కొనుగోలు చేయాలి అంటే అసలు మనం ముందు బర్రెలో ఏ లక్షణాలు చూసుకోవాలి అంటే ఈ మనం తీసుకునే ముందు, మనం కొనుగోలు చేసే ముందు ఏ జాగ్రత్తలు తీసుకోవాలి?
ఇప్పుడు మనం పాడి పశువుని తీసుకునేటప్పుడు రొమ్ములు, వెనకాల సం సరికట్లు అయ్యి సంకాలు చూసుకుని తీసుకోవాలండి.
ఓకే,
కొంతమంది షో కోసం రింగు అవి కూడా చూస్తారు. అవి ఎందుకంటే మళ్ళీ తర్వాత పాలు అయిపోయిన తర్వాత సెకండ్ హాఫ్లో కూడా మళ్ళీ ఏదైనా సోడి కడితే కూడా రేటు వాల్యూ ఉంటుంది, రీసేల్ వాల్యూ ఉంటుంది, చూసి కొనుక్కుంటూ ఉంటారు. మనం
అంటే తొలేతలో ఇచ్చేటువంటి పాలు రెండో ఈతలో మూడో ఈతలో కూడా ఇస్తాయి అంటారా?
పెరుగుతాయండి, పెరుగుతాయి, రెండో ఈతలో పెరుగుతాయి, పెరుగుతాయి.
పెరుగుతాయా?
పాల గురించి అయితే ఏమి ఇబ్బంది ఉండదు.
ఇప్పుడు మొత్తంగా మీ దగ్గర ఎన్ని గేదెలు ఉన్నాయండి?
మా దగ్గర ఇప్పుడు పదహారు శాలతీలు ఉన్నాయండి.
పదహారు శాలతీలు. ఓకే, అంటే ఒక్కొక్కటి
మినిమం ఆరు లీటర్ల కానీ పైన ఇచ్చేవి ఉన్నాయండి. చూసుకోవచ్చు, ఎన్ని టైర్లు మీరు చూడవచ్చు. మేము గ్యారెంటీ ఇచ్చిన దాని మీద అక్కడికి వెళ్ళినాక ఒక లీటర్ ఇంచుమించు ఉన్నది ఇది చేసుకోండి సార్. తమ మీద తక్కువ ఉంటే మేము ఎక్స్చేంజ్ చేసి తీసుకుంటాం, వారం లోపు తీసుకుంటాం.
ఓకే ఓకే.